శ్రీకాళహస్తి తొండమనాడులో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. గరుణ్ణిపై బ్రహ్మాండ నాయకుణ్ణి దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ కర్పూర నీరాజనాలు పట్టి గోవింద నామస్మరణలు చేస్తూ ప్రణమిల్లారు. శ్రీకాళహస్తి తొండమనాడు గ్రామంలో వెలసి ఉన్న పురాణ ప్రసిద్ధమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలలో బుధవారం రాత్రి కళ్యాణోత్సవం అనంతరం గరుడ వాహన సేవ వైభవోపేతంగా చేపట్టారు. ఆలయ ఆవరణంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులను విశిష్ట అలంకారాలు చేసి గరుడ వాహనంపై కొలువు తీర్చారు. టీటీడీ అర్చకుల ఆధ్వర్యంలో విశేష పూజా కార్యక్రమాలను జరిపిన అనంతరం గరుడ వాహన గ్రామోత్సవాన్ని వైభవోపేతంగా నేత్రపర్వంగా చేపట్టారు. ఆలయం నుంచి గరుడ వాహనాన్ని గ్రామ వీధుల్లో మంగళ వాయిద్యాలు, కోలాటాలు, భజన్లు, భక్తుల గోవింద నామస్మరణ నడుమ వైభవోపేతంగా ఊరేగించారు. విశిష్టమైన గరుడ వాహనంపై దేవదేవుడు బ్రహ్మాండ నాయకుడిని దర్శించుకుంటూ భక్తులు భక్తి ప్రపత్తులతో కర్పూర నీరాజనాలు పట్టి కొబ్బరికాయలు కొట్టి మ్రొక్కులు చెల్లించారు. గరుడ వాహన సేవ టీటీడీ ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు మధ్య నిర్వహించారు. టీటీడీ ఉన్నతాధికారులు, స్థానిక టీటీడీ అధికారులు సదాశివం, రవి, స్థానిక గ్రామస్తుల సమన్వయంతో గరుడ సేవను వైభవోపేతంగా జరిపారు.